BH fast news కి స్వాగతం. ఈ రోజు JSR function హాల్లో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల కంది 1988లో చదువుకున్న విద్యార్థులు కలుసుకుని పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన సభ నిర్వహించి 37 సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. తమ తమ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ పరిచయాలు చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా జి కిష్టయ్య SA bio SC గారు మరియు వెంకట నర్సయ్య MEO గారు పాల్గొన్నారు. వీరికి సన్మానించిన మహమ్మద్ జావీద్. ఈ కార్యక్రమంలో టీచర్ కృష్ణయ్య, వెంకటేష్ గౌడ్, దుర్గాదాస్, నరేందర్, రామ్రెడ్డి, జావీద్, వసుంధర, రేవతి, మనోహరి, గీతబాయ్ మరియు టీచర్స్, వ్యాపారవేత్తలు, కాంట్రాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
సభని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులు శ్రీ కిష్టయ్య గారికి, ఎంఈఓ సార్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నామండి. Thank you sir, thank you, thank you. ఆ భయాన్ని కొంచెం పక్కన పెట్టండి. ఇలాంటి అవకాశం మళ్ళీ ఎప్పుడు రాదు కాబట్టి వరుసగా మహిళలు లత గారు వచ్చేసేయండి తొందరగా. రేవతి welcome.
ఉండాలి అందరూ. ఓన్లీ పరిచయం మాత్రమే, స్పీచ్ తర్వాత ఇచ్చుకుందాం మనం.
ఇన్ని సంవత్సరాలు కలుసుకుంటామంటే దేవుని దయ మా మీద ఉంది, అందరి మీద ఉంది. కాబట్టి దేవుని కోసం వందనాలు చెప్పుదాము. గౌరవనీయులైన మన గురువర్యులు, కృష్ణనీయులైన మా ఎంఈఓ గారికి ఇంత కష్టపడి చేశాము, వాళ్ళు కష్టపడి సేకరించి సక్సెస్ చేశారు. నా యొక్క
నా యొక్క ఫంక్షన్ హాల్ ఎవరు మన యొక్క సోదరులు సోదరులు ఎవరు చేసుకున్నా వారికి 25% డిస్కౌంట్ ఇస్తానని వాళ్ళ నా యొక్క మనవి.
సమ్మేళనం కార్యక్రమంలో భాగంగా నభూతో న భవిష్యత్ అన్నట్టుగా చంద్రుడికో నూలు పోగులాగా ఉడతాభక్తిలాగా మనకు తోచినది దాత ఎవరైతే ఉన్నారో వారికి చిరు సమర్పణ లేదా చిరు సన్మానాన్ని గావించబోతున్నాం. ఒక్కసారి అందరు గట్టి చప్పట్లతో వారిని ఆహ్వానిస్తున్నామండి. కె రామరెడ్డి గారు, ప్లీజ్ welcome sir. దయచేసి వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం,
ఇక్కడ విషయం ఏంటంటే నరేంద్ర గారు
స్వాగతం.
క్యాన్సల్ చేసి మనకి ఇచ్చారు.
ఎంఈఓ గారు, తర్వాత శ్రీకృష్ణయ్య గారు కూడా సహకరించాల్సిందిగా సౌకర్యంగా తెచ్చామనుకోండి, కోలాహలంగా ఉంటుందండి. అందరికీ కాకుండా ఒక 10 మందితో చేయిస్తున్నాం కాబట్టి శ్రీ రెడ్డి గారికి మన మిత్రులందరి తరఫున చిరు సన్మానాన్ని విశాలతో స్వీకరించినటువంటి శ్రీ కె రామరెడ్డి గారికి మా అందరి తరఫున ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, thank you, thank you very much. ఈ యొక్క ప్రేమాభిమానాలు మన 1988 బ్యాచ్ పైన ఎల్లప్పుడూ ఈ విధంగానే ఉండాలని మనసా వాచా కర్మణ అర్థిస్తూ ఉన్నాను. ఎప్పుడు ఏ ప్రోగ్రాం చేసినా ఈ రూపంలో మాకు అందుతాయని ఆశిస్తూ మరొక్కసారి మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ ఉన్నాం.
పెళ్లి చేయాలనుకుంటే ఈ వర్క్షాప్ రావచ్చు, డిస్కౌంట్ 10%.
బీకామ్ అయిపోయింది. ఆ తర్వాత ఎంపీఏ జాబ్ చేశాను, రిజెక్ట్ చేశాను. అది ఇప్పుడు పాస్టర్గా సేవ చేస్తున్నాను. మా ఆవిడ పేరు రేణుక, మా అమ్మాయి పేరు మమత. మా అమ్మాయి అమెరికాలో ఉద్యోగం చేస్తుంది. దేవునికి వందనాలు. సంతోషం.
Thank you very much. Mallareddy గారు కమ్.
దయచేసి దయచేసి
పరిచయాలు మన పిల్లలే చేయాలి కంపల్సరీ. కేసీఆర్
అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైనా సరే ఒక
దయచేసి ఇంకా హుషారు కనిపిస్తలేరు. పార్టిసిపేట్.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోన నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, కులదైవం పలికిన రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, కులదైవం పలికిన రోజు, అన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు.
Thank you sir. Tyagaraju కాను అన్నమయ్య కాను ఆ ఓనమాలు రాని భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి రోజు. అద్భుతం, నభూతో న భవిష్యతి అన్నట్టుగా వీణుల విందుగా కన్నుల పండుగగా సుమారుగా 37 సంవత్సరాల మన యొక్క కళ సాకారమైన సుదినం. మరి ఈ సుదినంలో మరి ముందు ఎంఈఓ
రండి రండి.
Okay ready ma'am, ముందుకు రండి కొంచెం.
sir గారికి చిరు జ్ఞాపికను బహుకరిస్తూ ఉన్నాం.
ఓకే రండి.
ఒకసారి గట్టిగా చప్పట్లతో ఒకసారి ఒకసారి.
చప్పట్లు కొట్టండి అందరూ గట్టి, కొంచెం మోటివేట్ అందరూ.
One second.
Active కావాలంటే చప్పట్లు కొట్టాలి.
Okay look here sir, ఇటు చూడండి ఒకసారి.
అందరికీ వసంతరావు సాయంత్రం జవాబు ఇస్తారంట. Okay right.
Right,
next పెద్దగా ఉంది, మీ కొరత కనపడుతూ ఉంటుంది కాబట్టి ఎవరైనా ఔత్సాహికులు ఉంటే కూర్చున్న వాళ్ళలో ప్రేక్షక మహాశయులు మీ ఫోటో కావాలనుకుంటే రావచ్చు.
okay ready look. Okay ready smile.
చేద్దాం, కంటిన్యూషన్ చేద్దాం. రాదా భాస్కర్ పరిచయం చేసుకున్నాక పోదాం భోజనం. ఓకే.
ఇది మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. మంచిగా బోర్ వస్తుందా, ఇబ్బంది అనిపిస్తుందా? ఇబ్బంది అనిపిస్తే చప్పట్లు కొట్టాడు, నాకు అర్థమైపోతుంది. ఇద్దరు భార్యాభర్తలు డాక్టర్, ఒక నర్సింగ్ హోమ్ పెట్టిండ్రు, నడుస్తూ ఉంది. కొడుకు ఇంటర్మీడియట్కి వచ్చింది, 10th అయిపోతే ఇంటర్మీడియట్కి వచ్చింది. బైపీసీ తీసుకోమంటే వాళ్ళ బాధ, ఎందుకంటే నేను పోయినాక మళ్ళీ ఎవరు చేయాలి, డాక్టర్ పని ఉన్నోడు చేయాలి, కాబట్టి వాడు అది చదివితేనే కదా ఇది మెయింటైన్ చేసేది. కానీ నువ్వు డాక్టర్ చేయ, వాడికి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే భార్యాభర్త ఈ డాక్టర్ అనేది 24/7, ఎప్పుడంటే అప్పుడు పేషెంట్ పోవాల్సిందే, నేను బాధనట్లేదు. అది గొప్ప వాళ్ళకున్న మంచి అవకాశం, అదొక మంచి పుణ్యం కార్యం. ఎందుకంటే ఆపదలో ఉన్నవాడిని నువ్వు సేవ్ చేయడం, డబ్బుల విషయం పక్కన పెట్టండి, కానీ నిన్ను సేవ్ చేయడానికి డాక్టర్ అక్కడ దాకా వస్తున్నాడు కదా, వాడు ఒక మంచి కార్యం. వాళ్ళ భార్య భర్తల్లో తీసుకో, వాడికి ఇష్టం లేదు, అయినా బైపీసీ ఇచ్చారు వాడికి డాక్టర్ చేయమని. బైపీసీ బొటా బొట్టిన పాస్ అయింది. పాస్ అయినాక మెడిసిన్ సీట్కి ఎంట్రన్స్ రాయాలి, రాసిండు, రాలేదు. మళ్ళీ రెండవసారి రాసిండు, రాలేదు. మూడోసారి రాసిండు, రాలేదు. ఇక తండ్రి కోపం, నువ్వు చదువు రాదు, నీకు తెలివి లేదు. ఇక వీడి బాధ భరించలేక ఇక వీళ్ళ దగ్గర ఉంటే నాకు ఇబ్బంది అవుతారని వీళ్ళ నాన్న ఫ్రెండ్ ఒకతను ఢిల్లీలో ఉంటాడు.
ఇక వాళ్ళ అమ్మకి చెప్పాను, అమ్మ నేనైతే ఇక ఊరికి నాన్న తిడుతున్నాను, నేను ఉండా, మరి ఏం చేస్తారు, నేను ఎక్కడన్నా పోయి నేను నాకు ఏది ఇష్టమో అది చేసుకుంటా, ఎట్లా చేస్తారు, ఏదైనా చేసుకుంటా నేను అని తల్లికి చెప్పిండు. బ్యాగ్ చదువుకున్నా, ఢిల్లీకి వెళ్ళిపోయింది. ఢిల్లీలో వీళ్ళ నాన్న ఫ్రెండ్ దగ్గర ఉండి సివిల్స్కి ప్రిపేర్ అయ్యింది. ఐఏఎస్ ప్రిపేర్ అయ్యి ఫస్ట్ టైం రాసి రా, కానీ ఏం చేస్తున్నావు, డాక్టర్ అంటే పరిమితం చేస్తున్నావు. చివరికి రెండవసారి సివిల్స్ ప్రిపేర్ సక్సెస్ అయ్యి చూడండి, అభిరుచిని కాదని మనం చేస్తే ఎంత ఇబ్బంది అవుతుందో చూడండి. పిల్లల్ని ఆ దిశగా, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దిశగా తీసుకుపోవాలని కోరుతూ మీరందరూ కూడా ఇక్కడ దాకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రోజునంతా కూడా ఆస్వాదిస్తూ.